Hello everyone, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఇంట్లో అందరూ ఎలా ఉన్నారు? అందరినీ అడిగారని చెప్పండి. రీసెంట్గా మన kakinadaలో స్టార్ట్ చేసిన craft Bazarని అయితే నేను విజిట్ చేసేసాను. ఇక్కడైతే చాలా కలెక్షన్ అయితే ఉంది. మరి నేను మీతో కూడా షేర్ చేద్దామని చెప్పి అయితే మొత్తం అంతా కూడా చూపిందామనేసి అనుకుంటున్నాను అనమాట. నేను ఎలానో shoppingకి వచ్చేసాను కాబట్టి ఇక్కడ ఏమేమి కలెక్షన్ ఉందో కూడా మీరు చూడాలనుకుంటే వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూసేయండి. మరి సో ఇక్కడ చూస్తున్నారా, స్టార్టింగ్లో మనకి ఈ విధంగా క్లేకి సంబంధించిన ఐటమ్స్ అన్నీ పెట్టారు. మట్టి కుండల్లో అయితే చాలా ఎక్కువ కలెక్షన్ ఉందన్నమాట. అన్ఎక్స్పెక్టెడ్గా వచ్చాను నేను. జస్ట్ కనిపించగానే ఏంటి అసలు ఎలా ఉంది ఏంటో చూద్దామని చెప్పేసి. అండ్ స్టార్టింగ్ అయితే ఇవన్నీ కూడా పెట్టారు. మనకి ఇప్పుడు సమ్మర్ కాబట్టి ఇలా పాట్స్ ట్యాప్తో పాటు వచ్చాయి. కుండలో వేసిన వాటర్ చాలా కూలింగ్ ఉంటుంది, నిజంగా న్యాచురల్ కూలింగ్ అనమాట. బట్ నేనైతే ఇంకా ప్రైజెస్ అయితే నన్ను అడగొద్దు, ఎందుకంటే ఇక్కడ మనం ప్రతి ఐటము ప్రైజ్ అయితే అడగలేము. కొనేది ఏదైనా ఉంటేనే అది ప్రైజ్ అడగగలుగుతాం అనమాట. సో మెనీ ఐటమ్స్ ఉంటాయి కాబట్టి కొత్తగా ఇల్లు కట్టుకొన్ కట్టుకున్న వాళ్ళకి ఏంటంటే సో మెనీ కలెక్షన్ వుడ్కి సంబంధించి home decor items అయితే చాలా ఉన్నాయి. సెరామిక్లో కూడా చాలా ఉన్నాయన్నమాట. ఇవన్నీ కూడా మనం గార్డెన్లో వేసుకోవాల్సిన ఉయ్యాలలు కానీ, సిట్టింగ్ డైనింగ్స్ కానీ ఇలా చాలా ఉన్నాయన్నమాట. We chairs అయితే మాత్రం సూపర్ కలెక్షన్ అయితే ఉంది. ఇవన్నీ కూడా కొంచెం ఎక్స్పెన్సివ్ ఉంటాయి, ఎందుకంటే ఏదో వుడ్తో తయారు చేసిన అనుకుంటా. ఆ డిజైనింగ్ కానీ ఇదంతా కూడా నాకు చాలా బ్యూటిఫుల్గా అనిపించింది. ఇవన్నీ కూడా మనకి త్రీ అంటే లైక్ ఫైవ్ సీటర్ వుడ్తో చేసిన సోఫా సెట్స్ కూడా ఉన్నాయన్నమాట. ఇలా మనకి ఎంటర్ అవ్వగానే ఇక్కడంతా కూడా కలెక్షన్ పెట్టారు. మీరు అడ్రస్ అడుగుతారు కదా, చెప్తాను నేను. ఎక్కడంటే మన kakinada జేఎన్టీయూ ఉంటుంది మెయిన్ గేట్. నాగమల్లి జంక్షన్కి కొంచెం ముందుకు వస్తే జేఎన్టీయూ కనిపిస్తుంది మీకు. జేఎన్టీయూకు ఆపోజిట్లోనే మీకు craft Bazar అయితే కనిపిస్తుంది అనమాట. నాగమల్లి జంక్షన్ గుర్తుపెట్టుకోండి సరిపోతుంది. అంటే నాగమల్లి జంక్షన్ అంటే ఇటు జేఎన్టీయూకి ఆపోజిట్లోనే మీకు ఇది కనిపిస్తుంది అనమాట. అండ్ ఇక్కడ మనకి సెరామిక్కి సంబంధించి చాలా ఐటమ్ ఉంది ఫ్రెండ్స్. కిచెన్కి అండ్ ఆర్గనైజింగ్కి, home decor ఐటమ్స్కి చాలానే ఉంది. ఇక్కడ మీకు ఇంకా ఏమైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే బోర్డు కూడా చూపిస్తున్నాను క్లియర్గా. సో ఇవన్నీ కూడా చాలా క్యూట్ క్యూట్గా బ్యూటిఫుల్గా ఉన్నాయన్నమాట. ప్రైజెస్ అయితే మనకి ఇక్కడ twenty five rupees, thirty rupees నుంచి కూడా ఉన్నాయి. అంటే ఒక్కొక్క ఐటము ఒక్కొక్క ప్రైజ్ అనమాట.
మొత్తం అయితే నేను కూడా కొన్ని ఐటమ్స్ అంటే మీకు తెలుసు, చాలామందికి రెగ్యులర్గా నా వ్లాగ్స్ ఫాలో అయ్యే వాళ్ళకి తెలుస్తుంది, నాకు ఇయర్ రింగ్స్ కలెక్షన్ అంటే చాలా ఇష్టం. సో ఇవన్నీ కాదు కానీ యాక్చువల్లీ ఇలాంటివన్నీ కొని కొని ఏమవుతుందంటే అవి అయిపోయిన తర్వాత తీసుకుందాంలే అనిపిస్తుంది అనమాట. ఈ మధ్య నా ఫీలింగ్ నాకు చాలా మంచి గుడ్ హ్యాబిట్ వచ్చిందని అనిపించింది. చాలా కంట్రోల్ చేసుకున్నాను ఇన్ని ఐటమ్స్ కనిపించినా కూడా ఓవర్గా ఏది shopping చేయకుండా అనమాట. సో నా shopping ని మీతో షేర్ చేస్తున్నాను, దాంతోపాటు ఇక్కడ ఎలా ఉంది ఏంటి అనేది మీతో షేర్ చేస్తున్నాను అనమాట. అండ్ ఇంకా లోపలికైతే ఇప్పుడు మనం జస్ట్ ఎంట్రన్స్ దగ్గర ఇప్పుడు లోపలికి ఇన్సైడ్కి వెళ్తే స్టార్టింగ్లోనే మనకి ఇలా కొన్ని స్టాల్స్ ఉన్నాయి. రెగ్యులర్గా ఏముంటాయి craft Bazar అనగానే మీకు అందరికీ తెలిసిందే కదా, ఇలాంటి స్టాల్స్ ఒక నాలుగైదు ఉంటాయి. నైటీస్ ఉంటాయి, కుర్తీస్ ఉంటాయి, ఇంకా మెన్స్ వేర్కి సంబంధించి స్పోర్ట్స్ అంటే వాకింగ్ ట్రాక్స్ కానీ షార్ట్స్ కానీ టీ షర్ట్స్ ఇలాంటివన్నీ కూడా ఉన్నాయి. నాకు ఇక్కడ కలెక్షన్ ఏంటంటే ఎప్పుడు కూడా రెగ్యులర్గా ఉండే కలెక్షన్ లాగే, అంటే మనకు మామూలుగా craft బజార్స్ కానీ ఎగ్జిబిషన్స్ కానీ పెట్టినప్పుడు ఎలా ఉంటుందో సో అలానే అనిపించింది. స్పెషల్గా అయితే నాకు ఏం కనిపించలేదన్నమాట యాక్చువల్లీ. ఇయర్ రింగ్స్ కూడా నాకు ఇంతకు ముందుసారి మనకి పెట్టినప్పుడు నేను ఒక craft Bazar షేర్ చేశాను, అప్పటి కలెక్షన్ లాగే నాకు అనిపించింది అనమాట. బట్ ఏంటంటే మనం కొంచెం స్పెషల్గా ఏదైనా కొనుక్కోవాలి, స్పెషల్గా కావాలి అనుకున్నప్పుడు craft బజార్లో దొరికే ఐటమ్స్ మనకి మిగతా స్టోర్స్లో కానీ అవుట్ సైడ్ కానీ దొరకవు. సో అలాంటి ఐటమ్స్ని మనం కొనుక్కోవాలనుకున్నప్పుడు ఇది ఒక బెస్ట్ అనమాట. నాకు నేనైతే చాలా బెస్ట్గా ఫీల్ అవుతాను. కొన్ని కొన్ని కలెక్షన్ మనకు అవుట్ సైడ్ దొరికినవి కూడా ఉంటాయి కాబట్టి. ఇంకా కుర్తీస్ విషయానికి వస్తే చాలా ఉన్నాయి. వెస్ట్రన్లో చాలా మంచి కలెక్షన్ అయితే పెట్టారు. అండ్ నేనైతే ఏం shopping చేశాను అంటే ఇయర్ రింగ్స్ ఒకటే కొన్నాను, ఇంకా అంతకు మించి ఎక్కువ shopping చేయలేదు. స్టిక్కర్స్ ఒకటి అలాగే చిన్న చిన్నవి తీసుకున్నాను అనమాట. ఇంకా నైటీస్ అయితే సమ్మర్ వస్తుంది కాబట్టి సో మెనీ కలెక్షన్ ఉంది ఇక్కడ. Nighties collection cotton cotton mixing ఉన్నాయి, ప్యూర్ కాటన్ ఉన్నాయి, బాగుంటాయి ఇక్కడ. కలంకారీ ప్రింట్తో కానీ ప్యూర్ కాటన్ నైటీస్ కానీ కొంచెం కాస్ట్లీగా ఉన్నా కానీ మనకి సమ్మర్కి బెస్ట్ కలెక్షన్ అయితే ఉందన్నమాట. అండ్ ఇంక ఇక్కడ ఇవన్నీ కూడా మేము ఏంటంటే ఫ్యామిలీ అంతా విజిట్ చేసాము. సో మామూలుగా సరదాగా అంతా చూడొచ్చు అని చెప్పేసి పిల్లలతో పాటే నేను వచ్చానమాట. అండ్ ఇక్కడ మీరు చూడొచ్చు ఇయర్ రింగ్స్ కలెక్షన్ చాలా బాగుంది. ఏదైనా కానీ ఇయర్ రింగ్స్ అనేది మనం కొంచెం హెవీగా కనిపించేలా పెట్టుకున్నాం అంటే మన లుక్ అనేది చాలా బాగుంటుంది. బట్ ఏది పట్టుకున్నా టూ ఫిఫ్టీ త్రీ ఫిఫ్టీ టూ ఎయిటీ అలా చెప్తున్నారనమాట. బార్గెయిన్ చేస్తే ఒక ఫిఫ్టీ రూపీస్. ఇప్పుడు సపోజ్ ఒక twenty two fifty rupees earring చెప్పారనుకోండి, తగ్గదా అని బార్గెనింగ్ అది చేస్తే ఒక టూ హండ్రెడ్కి ఇస్తున్నారనమాట. సో అలా నేను టూ ఫిఫ్టీ టూ హండ్రెడ్లో ఒక పేర్ తీసుకున్నా అండ్ వన్ ఫిఫ్టీలో ఒకటి తీసుకున్నా అనమాట. అండ్ ఇంకా హ్యాండ్ బ్యాగ్స్ అయితే చాలా బాగుంటాయి. నేను ఇంతకుముందు craft Bazarలో ఒక హ్యాండ్ బ్యాగ్ తీసుకున్నాను, ఇప్పటికీ అదే యూజ్ చేస్తున్నాను. నాకు చాలా బాగా నచ్చింది. అలాంటివి ఉన్నాయి టూ హండ్రెడ్ నుంచి వన్ ఫిఫ్టీ రూపీస్ నుంచి హండ్రెడ్ రూపీస్ నుంచి కూడా ఉన్నాయి. ఇలా మనకి చాలా కలెక్షన్ అయితే ఉంది. అండ్ చాలామంది మన ఛానల్ని చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేస్తున్నారు, లైక్స్ చేస్తున్నారు, కామెంట్స్ చేస్తున్నారు. వాళ్ళందరికీ కూడా thank you so much. Me support and love అనేది నాకు ఎప్పుడు ఇలానే ఉండాలి. అండ్ మీ సపోర్ట్ లేదే నేను ముందుకు వెళ్ళలేను. ఇంకా మన kakinadaలో ఎలాంటి వీడియోస్ కావాలి మీకు అనేది కూడా నాకు కామెంట్లో తప్పకుండా చెప్పండి. నా మెయిన్ ఉద్దేశం ఏంటంటే మన ఛానల్ కంటెంట్ అనేది మన kakinadaలో ఏది ఎక్కడుంది అండ్ అక్కడ అవి ఎలా ఉన్నాయి ఏంటి అనేది జస్ట్ మీకు షేర్ చేస్తాను. అంతవరకు నేను ఏదైనా shopping చేసుకుంటే నా shopping ని మీతో షేర్ చేస్తాను, నా వ్లాగ్స్ని, నా కుకింగ్ని. సో కాబట్టి మీరు చాలామంది నాకు కనిపించినప్పుడు అలా చెప్తారు, మీ ద్వారానే మాకు kakinadaలో అప్డేటింగ్స్ అన్నీ తెలుస్తున్నాయని. చాలామంది నన్ను బయట మీట్ అవుతున్నారు, చాలా హ్యాపీగా వాళ్ళ ఫేస్లో నన్ను కలిసినప్పుడు వాళ్ళ ఫేస్లో ఎంత హ్యాపీగా అనిపిస్తుందో నాకు ఫీలింగ్. వాళ్ళని చూసినప్పుడు కూడా నేను అంతకంటే ఎక్కువ హ్యాపీగా ఫీల్ అవుతున్నాను అనమాట. మీ వీడియోస్ బాగుంటాయి, మాకు చాలా ఇన్ఫర్మేటివ్గా ఉంటాయి అని చెప్పినప్పుడు ఇంకా చాలా హ్యాపీగా అనిపిస్తుంది. మీ అందరికీ కూడా thank you so much. So ఇంకా మీ సజెషన్స్ అనేది తప్పకుండా కామెంట్లో షేర్ చేయండి. అండ్ నేనేంటంటే చాలా హడావిడిగా షూట్ చేశాను, బట్ ఏంటంటే ఏమైనా కొంచెం స్పీడ్ అనిపించినా అది కూడా ఎక్స్క్యూజ్ చేయండి. ఇదంతా కూడా మెన్స్ వేర్ కానీ ఇవన్నీ ఉన్నాయి చక్కగా. కొన్ని ఫిక్స్డ్ రేట్స్ ఉన్నాయి, కొన్ని బార్గెన్ చేయడానికి కూడా ఉంది. బ్యాగ్స్లో కూడా జూట్ బ్యాగ్స్ అవన్నీ కూడా ఉన్నాయి. ఇంకా ఆబ్వియస్లీ craft Bazar అంటే తెలియని వాళ్ళు ఎవరు ఉండరు, ఏం ఐటమ్స్ ఉన్నాయి అనేది. బట్ ఎప్పుడు craft Bazar ఎన్నిసార్లు పెట్టినా కానీ ఏదో ఒక కలెక్షన్ చేంజ్ అవుతూనే ఉంటుంది. ట్రెండీ కలెక్షన్ కూడా మనకి కనిపిస్తూనే ఉంటుంది అనమాట. సో అదొకటి నాకు బాగా నచ్చుతుంది. నాకు craft బజార్స్లో కానీ మన kakinada మసీద్ సెంటర్లో కానీ సండే బజార్లో కానీ shopping చేయడం అంటే చాలా ఇష్టం. నేను మోస్ట్లీ నేను కొనేవన్నీ కూడా ఇలాంటి చోట్లే కొంటానన్నమాట. ఎక్కువ కీ చైన్స్లో కూడా చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ అయితే నాకు కనిపించింది. డోర్ మ్యాట్స్ ఉన్నాయి, మ్యాట్స్ ఉన్నాయి, డోర్ కర్టైన్స్, బెడ్ షీట్స్ అన్నీ ఉన్నాయి. ఇంకా కొన్ని కొన్ని స్టాల్స్ అయితే కొన్ని ఖాళీగా కనిపించాయి అనమాట. ఇంకా పెడతారా లేదంటే అంతేనా అనేది తెలీదు. బట్ ఉన్న స్టాల్స్ అన్నీ కూడా మీకు స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు అయితే నేను షేర్ చేశాను అనమాట. ఇలా డైలీ వేర్కి యూజ్ చేసేవి కలెక్షన్ కూడా చాలా ఉంది.
బట్ మీరు వీడియోని చూసి అలా వెళ్ళిపోకుండా ఒక లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఫస్ట్ టైం మీరు మన ఛానల్ని చూస్తున్నట్లయితే మోర్ వీడియోస్ మీరు మిస్ అవ్వకుండా ఉండడానికి సబ్స్క్రైబ్ అయితే చేసేయండి. మీ ఫ్యామిలీ మెంబర్స్ అండ్ ఫ్రెండ్స్కి తప్పకుండా షేర్ చేయండి. అండ్ అలాగే ఇక్కడ నైటీస్ అంటే లైక్ కాటన్ కుర్తీస్లో కూడా చాలా మంచి కలెక్షన్ ఉంది. షార్ట్ కుర్తీస్, లాంగ్ కుర్తీస్, ఇంకా మనకి ఆల్ మ్యాచింగ్స్ దొరకాలి అంటే దుప్పటాస్ ఇక్కడ కూడా దొరుకుతాయి అన్నమాట. అదొకటి నాకు బెస్ట్ అని అనిపిస్తుంది. టాయ్స్ అయితే ఇంకా చాలా ఉన్నాయి, పెన్స్ కానీ ఇలాంటివన్నీ కూడా. అండ్ నేను కూడా చాలా ఎక్సైట్ అయిపోతాను craft బజార్స్ అనగానే, shopping అనగానే. సో అలా అనమాట. మీలో ఎంతమందికి craft Bazar అంటే ఇష్టమో కామెంట్ చేయడం మర్చిపోకండి. సో ఇక్కడ మళ్ళీ మన కిచెన్ ఐటమ్స్ కూడా చాలానే ఉన్నాయి. లైక్ స్టీల్ దగ్గర నుంచి అన్నీ ఉన్నాయి. స్ట్రెయినర్స్, స్పూన్స్, లైక్ మనకి ఏమంటారు మేకప్ ఐటమ్స్ వేసుకోవడానికి కానీ గరిటెలు ఇవన్నీ ఉన్నాయి. అంటే లైక్ స్టీల్ ఇంకా అల్యూమినియం ఇలాంటివన్నీ కూడా ఉన్నాయన్నమాట. బేకరీకి సంబంధించి ఓవెన్లో యూజ్ చేసేవి కానీ, ఫ్లవర్ వాజెస్ కానీ ఇలా చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ అయితే నాకు కనిపించింది. బట్ అలా చూసుకుంటూ ఎంజాయ్ చేసుకుంటూ వచ్చేసాను. నేనైతే ఇయర్ రింగ్స్ తప్ప ఏమీ shopping చేయలేదు ఫ్రెండ్స్, ఎందుకంటే ఆల్మోస్ట్ పెద్దగా యూజ్ ఉన్నవని నాకు ఏమి నాకు కొనాల్సినవి అయితే ఏమీ కనిపించలేదన్నమాట. బట్ ఇవన్నీ కూడా చాలా ఐటమ్స్ అయితే పెట్టారు craft బజార్లో. ఇంకా ప్రైజెస్ విషయానికి వస్తే మనకి ఇక్కడ టెన్ రూపీస్ నుంచి కూడా ఐటమ్స్ ఉంటాయి. ఒక్కొక్కటి ఒక్కొక్క ప్రైస్ ఉంటుంది. చూసి మనం బెస్ట్ ఏదనేది సెలెక్ట్ చేసుకొని తీసుకోవడమే. మనకి అవసరం అనిపిస్తే మనకి పర్లేదు ఇది కొనొచ్చు అనిపిస్తే. నైటీస్లో మాత్రం చాలా మంచి కలెక్షన్ ఉంది, చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ ఉంది కుర్తీస్లో కూడాని. మనం ఏంటంటే పార్టీ వేర్గా యూజ్ చేసుకునేలాగా, డైలీ వేర్గా యూజ్ చేసుకునేలాగా. అండ్ డోర్ కర్టైన్స్లో కూడా చాలా స్పెషల్ కలెక్షన్ అయితే పెట్టారు. బీడ్స్లోను, కలంకారీ ప్రింట్లోను, ఫ్లోరల్ ప్రింట్లోను అండ్ షైనీగా ఉండే కర్టైన్స్ కానీ అలా అనమాట. ఇంకొకటి నాకు ఇందులో కనిపించింది ఏంటంటే జీన్స్ ఫ్యాబ్రిక్కి సంబంధించి ఇలా tops, jean pants, skirts, shorts అవి పెట్టారు. ఇది కూడా చాలా బాగుంది, చాలా బ్యూటిఫుల్గా అనిపించింది. బట్ ఏంటంటే చాలా స్పీడ్ స్పీడ్గా వచ్చేసాను. ఇంకా కొంచెం ఓపిక్గా షూట్ చేసినా కానీ నేను shopping చేసే థింకింగ్ అంత లేదనమాట. షూటింగ్ చేసుకుంటూ వచ్చేసాను అనమాట. అండ్ ఇక్కడ ఇంకొకటి ఏంటంటే లైక్ స్టడ్స్ లాంటివి ఉన్నాయి. అండ్ చైన్స్ కూడా చాలా బ్లాక్ బీడ్ కలెక్షన్ కానీ, మట్టి గాజులు, ఇవి మీలో ఎంతమందికి ఇష్టమో నాకు కామెంట్ చేయండి. ఇందులో కూడా చాలా మంచి మంచి కలర్స్ ఉంటాయి, లైక్ మట్టి గాజులాగా. అదే ప్యాటర్న్లో ఇవన్నీ స్టడ్స్ అనమాట. స్టడ్స్ అయితే చిన్నవైతే ట్వంటీ రూపీసు, పెద్ద సైజ్ అయితే థర్టీ రూపీస్. టూ సైజెస్ ఉన్నాయి, మీడి స్మాల్ అండ్ మీడియం, అంటే కొంచెం బిగ్ కూడా ఉన్నాయి. చి ఓ, ఇవి ఇలాంటివి అయితే స్టడ్స్ థర్టీ రూపీస్ అలా చెప్పారనమాట. ఇందులో నేను ఒక బ్లాక్ పెయిర్ తీసుకున్నాను. అండ్ ఇంకా ఇవన్నీ కూడా పెన్స్, పెన్సిల్స్ ఇవంతా కలెక్షన్. ఒక రెండు మూడు షాపులు ఉన్నాయి టాయ్స్కి సంబంధించి అదంతా కూడాని. అండ్ ఇవన్నీ కూడా బాందిని ఆమ్, కూడా ఇప్పుడు ట్రెండింగ్ కదా, సో బాందిని మోడల్లో శారీస్ అనమాట. చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. డ్రెస్ మెటీరియల్స్ కూడా ఉన్నాయి. ఫస్ట్ అయితే ఇవి చూసి నేను లైక్ లాంగ్ ఫ్రాక్స్ మీదకి అలా వేసుకోవడానికి దుప్పటాస్ అనుకున్నా, బట్ శారీస్ అనమాట. చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ ఉంది. అండ్ ఇంకా ఇది ఎండింగ్ అనమాట. ఎండింగ్కి అయితే వచ్చేసాము, ఎగ్జిట్కి వచ్చేసాము ఇక్కడ వరకుని. ఇక్కడ మనకి ఫ్రాక్స్ అలాగే చెప్పులు అయితే మాత్రం చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ ఉంది. బట్ మరి నాకు క్వాలిటీ ఎలా ఉంటుంది అనేది తెలియదు, కానీ చాలా చాలా బాగుంది. craft Bazarలో చెప్పులు ఇవన్నీ కూడా చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. లైక్ ఎలా కావాలంటే అలాంటి మోడల్స్ ఉన్నాయన్నమాట. మనం వన్స్ విజిట్ చేసామనుకోండి, ఏది ఎలా ఉంది అనేది డైరెక్ట్గా చూస్తే ఇంకా బాగా కనిపిస్తాయి అన్నమాట. సో ఇవన్నీ కూడా స్లిప్పర్సే కలెక్షన్ అనేది. ఇది craft Bazar మీతో షేర్ చేశాను. వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్యామిలీ మెంబర్స్ అండ్ ఫ్రెండ్స్కి తప్పకుండా షేర్ చేయండి. మోర్ వీడియోస్ కోసం ఫాలో చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thanks for watching and keep watching my channel. Have a nice day. Keep smiling.